గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో వైఎస్ జగన్, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ విజయవాడకి చేరుకున్న క్రమంలో సింగ్ నగర్కు బస్సు యాత్ర వచ్చిన సందర్భంగా అక్కడ రాళ్ల దాడి జరిగింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు రాళ్ల దాడికి పాల్పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం మీకు వీడియో కూడా ప్లే చేస్తాను. సింగ్ నగర్కు విజయవాడకు వచ్చిన నేపథ్యంలో అక్కడ ఒక్కసారిగా జగన్ అభివాదం చేస్తున్న క్రమంలో అక్కడ గుమిగూడినటువంటి జనంలో నుంచి గుర్తు తెలియని దుండగులు పెద్ద పెద్ద రాళ్లు విసిరినట్టుగా తెలుస్తుంది. ఒక రాయి బలంగా చాలా వేగంగా వచ్చి సీఎం జగన్ కంటికి నుదుటి భాగంలో తగిలింది. కంటికి కొద్దిగా పై భాగంలో కనుబొమ్మ ప్రాంతంలో ఆయనకి గాయమైనట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనం స్క్రీన్లో ఆ దాడి జరిగిన తర్వాత ఉన్న పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. మీకు అంతకంటే ముందున్నటువంటి విజువల్ కూడా ఒకసారి చూపిస్తాను. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ విజయవాడలో మేమంతా సిద్ధం బస్సు యాత్రకు వచ్చిన సందర్భంగా అక్కడ ప్రజలకు అభివాదం చేస్తుంటే ఒక్కసారిగా దాడికి పాల్పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ కంటి పైభాగాన గాయమైన పరిస్థితి కూడా ఇక్కడ మనకి స్క్రీన్ మీద చాలా స్పష్టంగా చూడొచ్చు. వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అక్కడ పక్కన ఉన్నటువంటి గన్మెన్లు వీళ్ళందరూ కూడా కర్చీఫ్తో అద్దుతున్నారు. రక్తస్రావం అయినట్టు కనిపిస్తుంది. సో ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది కంటి పై భాగాన గాయమైనటువంటి దృశ్యం కూడా ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. కొంత బలమైన గాయం తగిలినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలా దూరం నుంచి అయినా సరే బలంగా విసిరినట్టుగా మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. కంటికి కొద్దిగా పై భాగాన ఆయనకి ఎంత తీవ్ర గాయమైందో ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనిపిస్తోంది. యాక్చువల్గా సింగ్ నగర్కు వచ్చిన నేపథ్యంలో అక్కడ భారీగా జనసందోహం ఉంది. ఆ జనసందోహానికి అభివాదం చేస్తున్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్. నమస్కరిస్తూ అన్ని వైపులా తిరుగుతున్న క్రమంలో ఆ గుంపులో నుంచి గుర్తు తెలియని వ్యక్తులు చాలా బలంగా రాయిని విసిరినట్టుగా తెలుస్తుంది. క్యాట్ బాల్తో ఇవి విసిరినట్టుగా కూడా కొంత సమాచారం అయితే వస్తుంది. ప్రాథమికంగా అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం విజువల్స్లో చాలా క్లియర్గా చూడొచ్చు. ప్రాథమిక చికిత్స చేస్తున్నారు, బస్సు లోపలికి వెళ్ళి కూర్చున్నారు. దాడి ఘటన తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు ప్రాథమిక చికిత్స చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తోంది. సో ఆయన మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రలు చేస్తూ ఉన్నారు. సో ప్రజల నుంచి మంచి స్పందన వస్తోంది. అయితే ఎప్పుడైతే విజయవాడకు చేరుకుంటున్న సమయంలో సింగ్ నగర్ ప్రాంతంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రజలకు అభివాదం చేస్తున్న క్రమంలో ఒక్కసారిగా రాళ్ల దాడికి పాల్పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి మీకు ఆ విజువల్ మరొకసారి చూపించే ప్రయత్నం చేస్తుంది చూడండి. ఇక్కడ సర్కిల్ మనకు కనిపిస్తుంది. ఈ సర్కిల్ మనకి ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఆ రాయి బలంగా తగిలిన వెంటనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తన చేతిని నుదుటి దగ్గర పెట్టుకున్నటువంటి దృశ్యం ఇక్కడ మనకు కనిపిస్తుంది. చాలా బలంగా తగిలింది. ఒకసారి ఆ ఘాటును కూడా మనం స్క్రీన్ మీద చూస్తున్నాము. ఆ ఘాటు కూడా ఎంత బలంగా తగిలితే అంత అది ఆ ఎర్రటి మార్కు మనకు కనిపిస్తుంది చూసారా, రక్తస్రావం కొద్దిగా జరిగినట్టుగా కూడా దాన్ని బట్టి మనకి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ సీఎం జగన్ కంటికి రాయి తగలంగానే వెంటనే ఇట్లా చూసుకున్నారు, గాయం కనిపిస్తోంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి గన్మెన్లు కావచ్చు, వైసీపీ నాయకులు కర్చీఫ్తో అదే ప్రయత్నం చేస్తున్నటువంటి దృశ్యం కూడా మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. బస్సు యాత్రలో భాగంగా సింగ్ నగర్కి ఆయన వచ్చారు. ఇక్కడ మనకి క్లియర్గా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, ఇది జూమ్లో కనిపిస్తుంది మనకి పిక్చరు. ఇది కంటికి ఇక్కడ కింద భాగం మొత్తం కమిలిపోయిందండి. ఇక్కడ బాగా గాయమైంది, గాయమైన ప్రదేశం ఇక్కడ కనిపిస్తుంది. అదే కొద్దిగా కిందికి తగిలుంటే కనుక ఈ కంటికి బలమైన గాయం తగిలేదు, ఎందుకంటే చాలా వేగంగా ఆ రాయిని విసిరినట్టుగా మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ కన్ను ప్రాంతం పూర్తిగా కూడా ఆయన కన్ను మూసేస్తున్నారు, పూర్తిగా నల్లగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కనుబొమ్మకి పైన బలంగా గాయం తగలటం వల్ల దాని ప్రభావం కింద వరకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. ఈ ప్రాంతం మొత్తం కూడా, ఈ కన్ను భాగం మొత్తం కూడా నల్లగా కమిలిపోయినటువంటి ప్రదేశంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మనం పైన చూడొచ్చు, కనుబొమ్మకు పైన గాయానికి సంబంధించినటువంటి దృశ్యం ఇక్కడ మనకి స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆయన మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా విజయవాడకు చేరుకుంటున్నారు. విజయవాడలో సింగ్ నగర్కి చేరుకుంటున్నారు. సో ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలకు అభివాదం చేస్తూ ఉంటారు. అభివాదం చేసే క్రమంలో చుట్టూ నలువైపులా కూడా ఆయన తిరుగుతూ నమస్కరిస్తూ ముందుకు కదిలిపోతున్నటువంటి ఆ సమయంలో విజయవాడలో సింగ్ నగర్ ప్రాంతానికి కొంతమంది దుండగులు, అంటే ఆ ప్రాంతానికి చెందిన వాళ్ళ లేకపోతే వేరొక ప్రాంతం నుంచి అక్కడ దాన్ని స్పాట్గా ఎంచుకుని జగన్ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారా ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం సీసీ ఫుటేజ్ కూడా పరిశీలిస్తున్నారు. ఆ సమయంలో ఎటువైపు నుంచి రాయి వచ్చింది, ఆ రాయి వేసిన వాళ్ళు ఎవరు, అక్కడ ఆ గుమిగూడిన ప్రాంతంలో ఎంతమంది ఈ విధంగా ఉన్నారు, దీన్ని ప్రస్తుతం గుర్తించే పనిలో అక్కడ అధికారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. సీఎం జగన్ బస్సు యాత్ర ద్వారా వస్తున్న సమయంలో ముఖ్యమంత్రి అంటే ఆయనకి భారీ భద్రత ఉంటుంది, మనందరికీ తెలుసు. సో చుట్టూ గన్మెన్లు ఉంటారు, భద్రతా సిబ్బంది అంతా ఉంటారు. అయినప్పటికీ కూడా అంటే ప్రజల మధ్యకు వచ్చిన సమయంలో తీసుకోవాల్సిన భద్రతా ఏర్పాట్లన్నీ తీసుకుంటారు. కానీ ఎక్కువగా ఇట్లా బస్సులో యాత్రగా వచ్చినప్పుడు చుట్టుపక్కల వేలాదిగా జనం మనకి కనిపిస్తూ ఉంటారు. ఆ గుంపులో గోవిందలాగా ఆ గుంపులోకి కొన్ని అసాంఘిక శక్తులు చొరబడి ఇలాంటి దాడులకు పాల్పడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కొన్ని రోజుల వ్యవధిలో మనం చూసుకుంటే కనుక కొంత ఓ 10 రోజులు వెనక్కి వెళ్తే సీఎం జగన్ మీద ఒక చెప్పు వేసినటువంటి ఘటన కూడా మనం చూసాం. సో అది మర్చిపోకముందే మరొక ఘటన జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాము, ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సింగ్నగర్ ప్రాంతానికి వచ్చినప్పుడు బలమైనటువంటి రాయిని ఆయన మీద వేశారు. అది క్యాట్ బాల్ ద్వారా వేసినట్టుగా కొంత అనుమానిస్తున్నారు. సీఎం జగన్ కంటి పై భాగాన ఈ గాయం చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. కొద్దిగా కిందకు తగిలితే కంటికి తీవ్రంగా ప్రభావితం అయ్యే అవకాశం ఉంది, కంటి చూపు కోల్పోయే ప్రమాదం కూడా ఉండొచ్చని కొంతమంది నిపుణులు కూడా చెప్తున్నారు. అంటే ఈ దాడి జరిగినటువంటి ఈ పరిస్థితి కావచ్చు, ఆయన కన్ను పూర్తిగా కమిలిపోయినటువంటి పరిస్థితి కావచ్చు, ఇదంతా చూసిన తర్వాత చాలా బలంగా త్రో చేశారు ఆ రాయి అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇలాంటి ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో భద్రతా బలగాలు పూర్తిగా అప్రమత్తమైనట్టుగా కనిపిస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సెక్యూరిటీ సిబ్బంది కావచ్చు, తర్వాత వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ శ్రేణులు కావచ్చు, మరింత అండగా నిలబడేందుకు జగన్ గారికి ఎలాంటి హాని కలగకుండా, ఎలాంటి ఇబ్బంది కలగకుండా మరింత కట్టుదిట్టమైన భద్రత వాళ్లే కల్పిస్తున్నట్టుగా మనకి తర్వాత అర్థమవుతుంది. ఇక యథావిధిగా తన యాత్రను కొనసాగిస్తానని చెప్పారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు. అంటే ప్రాథమిక చికిత్స పూర్తయిన తర్వాత ఈ రోజుకు మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పినప్పటికీ కూడా లేదు, యాత్రను కొనసాగిద్దామని చెప్పి ముఖ్యమంత్రి చెప్పినట్టుగా సమాచారం వస్తుంది. అయితే ఈ దాడి ఘటనతో ఒక్కసారిగా ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే సీఎం జగన్ మీద రాళ్ల దాడి జరిగిందన్న వార్త బయటకు వచ్చిందో వెంటనే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆగ్రహావేశాలు వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇది ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్రగా, ఇది ప్రతిపక్షాలు అంటే మేమంతా సిద్ధం బస్సు యాత్ర ద్వారా ప్రజల్లో ఒక అనూహ్యమైనటువంటి స్పందన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, వైసీపీకి వస్తున్నటువంటి ఈ తరుణంలో ఇట్లా కక్షగట్టి దాడులకు పాల్పడుతున్నారని చెప్పి వైసీపీ నాయకులు కొంత విమర్శ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఎప్పుడైతే ఈ ఘటన జరిగిందో, జరిగిన వెంటనే ఇటు ప్రతిపక్ష సభ్యులు కొంతమంది విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది మరొక కోడికత్తి డ్రామా అంటూ వాళ్ళు రాజకీయ విమర్శలు ఒకవైపు చేస్తూనే ఉన్నారు. మరోవైపు వైసీపీ నాయకులు, కార్యకర్తలు అయితే డిమాండ్ వినిపిస్తూ ఉన్నారు. దీన్ని పూర్తిగా విచారణ, లోతైన విచారణ చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. సీసీ ఫుటేజ్ పూర్తిగా పరిశీలించాల్సిన అవసరం కనిపిస్తుంది. ఒక గుంపులో అసాంఘిక శక్తులు, అది ఎవరు, పార్టీలకు సంబంధించిన వాళ్ళ లేకపోతే బయట వాళ్ళ, ఎవరైనా ఇట్లా దాడి చేయించాలని చెప్పి వేరే పార్టీలకు సంబంధించిన నాయకులు ఇట్లా జొప్పించారా, వాళ్ళ ఇట్లా దాడికి ప్రేరేపించారా, ఈ విషయాల మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నారు. సో ఇంకా ఎవరు చేశారు ఈ పని, ఎటువైపు నుంచి రాయొచ్చింది, అక్కడ ఎంతమంది అసాంఘిక శక్తులు ఉన్నాయి, వీటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలో నిఘా పెట్టి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి సీసీ ఫుటేజీలన్నీ కూడా సేకరించి ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో కొంతలో కొంత నయం ఏంటంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారికి నేరుగా కంటికి తగలలేదు. దీంతో కొంత వైసీపీ శ్రేణులు ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదే ఒక రవ్వ కొంచెం కిందకి కంటికి తగిలి ఉంటే గనక కన్ను చూపు కోల్పోయేటువంటి ప్రమాదం ఉండేదని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదృష్టవశాత్తు కనుబొమ్మ కొంత పై భాగాన బలంగా తగలటం వల్ల అక్కడ కొంత గాయమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అదే గనక కొంచెం కిందకి తగిలుంటే కనుచూపు పోయే అవకాశం ఉండే అవకాశం ఉందని చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సో ప్రస్తుతం అయితే అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. ఎవరు ఈ దాడికి పాల్పడ్డారన్న విషయానికి సంబంధించి ఇక 24 గంటల లోపే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకొని తీరుతామని చెప్పి ఇటు పోలీసు యంత్రాంగం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.